Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పదవులు అనుభవించిన వాసిరెడ్డి పద్మ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పచ్చ ఛానల్లో కూర్చొని నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారని, ఆమె ధోరణి అన్నం పెట్టిన చేతినే నరికే రకంగా ఉందని విమర్శించారు. విశాఖ జిల్లా వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మంచా నాగ మల్లేశ్వరి మాట్లాడారు.
తల్లి పాలు దాగి రొమ్ము గుద్దే రకం. ఈ రెండిటిని ఆవిడని చూస్తే మాత్రం ఈవిడ మొట్టమొదటి ప్లేస్ లో ఉంటదేమో అని అనిపిస్తుంది నాకు. ఎందుకనంటే ఇవాళ ఇక్కడ పదవులు అనుభవించి పార్టీ ఓడిపోగానే అప్పుడు దాకా జగనన్న జగనన్న మా ప్రాణం, జగనన్న మా ఇది అని చెప్పేసి రాగిలు గట్టి అంత చేసి ఆయన ఓడిపోగానే ఇవాళ నీ పచ్చ ఛానల్లో కూర్చొని పిచ్చి పట్టినట్టుగా నోటికి ఏదొస్తే అది నువ్వు మాట్లాడుతున్నావు. వాసిరెడ్డి పద్మ గారికి చెప్తున్నా, కాస్త భారతమ్మ కోసం మాట్లాడేటప్పుడు కాస్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని అనేది నా యొక్క విన్నపం, నా యొక్క ఆలోచన కూడా. ఎందుకనంటే ఇక్కడ నువ్వు అనుభవించినటువంటి పదవులు ఎవరు పెట్టినటువంటి భిక్ష? జగన్మోహన్ రెడ్డి గారే కదా. నిజంగా మహిళలకి చేయకూడదు, మహిళలకి రాజకీయంగా లబ్ధి చేకూర్చకూడదు అని ఆలోచన దృక్పథం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే నీకు ఎట్లా ఉమెన్ కమిషన్ పదవి ఏ విధంగా వచ్చేది? అది చాలా అత్యున్నతమైనటువంటి పదవే కదా. తస్మాత్ జాగ్రత్త, కాస్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటది. నీలాంటి వాసిరెడ్డి పద్మాలని వెయ్యి మందిని సృష్టించగలిగినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయం నీకు కూడా తెలుసు. భారతమ్మ ఏ రోజు ప్రత్యక్ష రాజకీయాల్లో లేదు. ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న హయాంలో ఏ రోజు ఆవిడ బయటకు వచ్చి ఒక మాట మాట్లాడలేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా ఏ రోజు అంటే పులివెందుల తప్ప ఆవిడ ఎక్కడ ఒక మాట ప్రత్యక్ష రాజకీయంలో మాట్లాడినటువంటి వ్యక్తి కాదు. ఇవాళ మీ పచ్చ ఛానల్లో, పచ్చ మీడియాలలో మీ పచ్చ కామలలాగా ఈ నోటికి ఏదొస్తే అది ఆవిడ కోసం మాట్లాడుతున్నారు. ఆడవాళ్ళ మీద రాజకీయాలు, ఆడవాళ్ళ మీద మాటలు, ఆడవాళ్ళ మీద క్యారెక్టర్ అసోసియేషన్ చేసి మాట్లాడుతున్నారు అని అంటే మీకు, మీ పార్టీలకి, మీ పచ్చ మీడియాలకి, ఏబిఎన్ రాధాకృష్ణ గారికి చెప్తున్నాను, బరిలో భారతి అని చెప్పేసి మీరు హెడ్డింగ్స్ పెడుతున్నారు. ఏ మాత్రమైనా నీకు నిసిగ్గుగా ఉంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిన రోజు ఆ రోజు బరిలో భువనేశ్వరి, బరిలో బ్రాహ్మణి అని నువ్వు రాయాలి కదా. నువ్వు ఎందుకు రాయలేకపోతున్నావు? నిన్న పెద్ద పెద్ద అక్షరాలలో మద్యం స్కామ్ లో భారతి గారు ఉన్నారని చెప్పేసి పెద్ద హెడ్డింగ్స్ పెట్టి రాసావు. అదే రోజు సాయంత్రం ఎవరైతే అనిల్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వాళ్ళ మదర్ పేరు కూడా భారతిరెడ్డి, ఈ భారతిరెడ్డి గారు వేరు, ఆ భారతిరెడ్డి గారు వేరు అని నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకొని చిన్న చిన్న రాతలు రాస్తున్నావు. నీ రాతలకి ఒకటే చెప్తున్నా రాధాకృష్ణ గారు, మీరు ఆడవాళ్ళ మీద భారతమ్మ గారి కోసం మీరు మాట్లాడుతున్నటువంటి తీరు మీరు మార్చుకోకపోతే రాబో రోజులలో మీ మీడియా కనిపించదు, మీ పేపర్ కనిపించదు. ఇంకా చెప్పాలంటే ఆడవాళ్ళందరూ నీకు బుద్ధి చెప్పే రోజు ఒక రోజు దగ్గరలో పడినట్టుంది. ఇప్పటికే చాలా సార్లు చెప్పాము, మీరు భారతమ్మను మాట్లాడినా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడినా కోటి ముప్పై రెండు లక్షల మంది మనోభావాలను దెబ్బతీస్తున్నారన్న విషయాన్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నీ బోర్డు పేపర్లు లేకపోతే వేరే పార్టీ పర్మిషన్లు భారతమ్మకు అవసరం లేదు. ఆవిడ రంగంలోకి రావాలనుకుంటే ఆవిడ వస్తారు. మీ పర్మిషన్లు ఏంది, మీ హెడ్డింగ్స్ ఏంది, నాకు అర్థం కాదు. కాస్త నిసిగ్గుమైనటువంటి రాజకీయాలు మానుకోండి ఇప్పటికైనా కూడా. డెఫినెట్ గా రాబో రోజులలో ఇలాంటి వాసిరెడ్డి పద్మ గారికి లేకపోతే ఇలాంటి పచ్చ ఛానళ్ళకి జవాబు చెప్పే రోజు దగ్గర పడిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.